బాధలు గొప్పవా, బంధాలు గొప్పవా అంటే బాధలే గొప్పవి అని అనుకోవచ్చు. అవసరం కోసం కలుపుకునే వచ్చి చుట్టాలనీ, అవసరం తీరాక వెళ్లే బంధువులనీ యెప్పుడు కూడా దగ్గరకి రానివ్వకు. మనకు వచ్చే కష్టాలు, బాధలు చాలా నిజాయితీగా ఉంటాయి, ఏ స్వార్థం ఉండదు. కష్టాలు, బాధలు జీవితంలో ఎవర్ని నమ్మాలో మనకు తెలియచేస్తుంది, జీవితంలో ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. మనం కష్టాల్లో ఉన్నప్పుడే మన వాళ్ళు ఎవరో, పరాయి వాళ్ళు ఎవరో తెలుస్తుంది. మనం బాధపడుతున్నప్పుడు మనలని ఓదార్చడానికి, మనకు సహాయం చేయడానికి ముందు వస్తారో వారే నిజమైన బంధువులు, మన శ్రేయోభిలాషులు. ఎందుకంటే బంధాలలో అయినా, వారు చూపించే ప్రేమలో అయినా మోసం ఉంటుందిమో గాని మనకు వచ్చే బాధలలో, కష్టాలలో నిజాయితీ ఉంటుంది, మోసాలు ఉండవు. అలాంటి బంధాలే నిజమైనవి, స్వచ్ఛమైనవి.